ఇంట్లో దానిమ్మ, నిమ్మ, మారేడు చెట్లు ఉండొచ్చా? యాక్చువల్లీ మనకి శాస్త్రంలో విభిన్నమైనటువంటి మాటలు కనబడతాయి. ఇక్కడ విష్ణు ధర్మోత్తర పురాణం లాంటి పురాణాలు, అట్లాంటి గ్రంథాలు వాటిని కనుక వర్కింగ్ చేసినప్పుడు అందులో మనకి పెద్ద పెద్ద చెట్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఎక్కువగా డిస్కషన్ చేసుకుంటూ వచ్చాడు ఆయన. పెద్ద పెద్ద చెట్లు అనేటువంటి సందర్భంలో భాగంగా రావి, జువ్వి, మేడి ఇట్లాంటి అంశాలను మాత్రమే ఎక్కువగా ప్రస్తావన చేసుకుంటూ వచ్చాడు. కానీ మనకి ఈ చిన్న చిన్న చెట్ల విషయంలో అనేక రకాలైన మాటలు బయట కనబడుతూ ఉంటాయి. ఈ చెట్టు ఉండొచ్చు, ఆ చెట్టు ఉండకూడదు, ఇది ఉండొచ్చు, అది ఉండకూడదు, ఏవో చెప్తూ ఉంటారు. ఇవన్నీ ఎంతవరకు న్యాయం, ఎంతవరకు అబద్ధం అంటే మరి వీటిలో మనం తీసుకోదగిన అంశాలు ఉన్నాయి, ఇవి కరెక్ట్ అయినటువంటి మాటలు ఉన్నాయి. వీటిని ఆచరిస్తే ఖచ్చితంగా మనకి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ రిజల్ట్స్ వస్తాయనేది ఉన్నాయి. కానీ ఈ దానిమ్మ, నిమ్మ అనే విషయాల్లో కాంపౌండ్కి బయట మన ఇంటి దగ్గర వేసుకునే వాళ్ళు కాంపౌండ్కి బయట ఈ దానిమ్మ చెట్లు వేసే అలవాటు ఉంది. కానీ ఆ కాయలు దానిమ్మ రోజు తినడం మూలంగా రక్తవృద్ధి అని, ఆరో ఆరోగ్యానికి మంచిదని, ఈ దగ్గు, కఫం ఇట్లాంటి శ్లేష్మం వంటి వాటికి బాగా పనిచేస్తుందని చెప్పేసి ఉద్దేశంలో దానిమ్మని ఆయుర్వేదంలో ఎక్కువగా ప్రోత్సహించారు. నిమ్మ, దానిమ్మ ఈ రెండు కూడా ఆయుర్వేదంలో బాగా ప్రోత్సహించారు. ఆరోగ్యానికి చాలా విశేషమైనటువంటి అనుకూలమే. అందువల్ల పూర్వం చేసేవాడంటే తప్పనిసరిగా ఇంటి దగ్గర అవి రోజు వాడకంలో ఉండేవి దానిమ్మని, నిమ్మని వాడ వాడడం అనేది. పూజలో మారేడు చాలా విశేషం, లక్ష్మీ స్థానం కదా మారేడుకి. ఆ మారేడు అనే దానికి కూడా బాగా విశేషత ఉండేసరికి మరి మన వాళ్ళు దానికి కూడా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో అంటే వాడకంలో ఒక చిన్న మాట ఉంది, ముళ్ళున్న చెట్టు ఇంట్లో ఉండకూడదు అని. సహజంగా మనకి వాస్తురీత్యా ఈ చెట్లు పెట్టినప్పుడు వాటి మూలంగా ఇబ్బంది వస్తుందంటే కనుక చెట్లు తీసేయడం ఈ మధ్యకాలం మనం చూస్తున్నాం. కొబ్బరి చెట్లు తూర్పు వైపు కనుక ఉంటే ఇంటికన్నా ఎత్తు పెరుగుతూ ఉంటే వాటి మూలం దోషం అని చెప్పేసి కొబ్బరి చెట్లు కూడా ఇచ్చారు తూర్పు వైపు, ఉత్తరం వైపు. ఏమంటే నిజమా అంటే నిజం అని అనడానికి లేదు, నిజం కాదనడానికి లేదు. యాక్చువల్లీ తూర్పు మరి ఉత్తరాల్లో కొబ్బరి చెట్లు ఉండి మనకి గోదావరి జిల్లాలో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇప్పటికి కూడా మనకి గోదావరి జిల్లాలో కానీ, అలాగే మరి మన కేరళలో కానీ కొన్ని ప్రాంతాల్లో పల్లెటూళ్ళలో కొబ్బరి చెట్లు ఉండి వాళ్ళు బాగా అభివృద్ధి చెందినటువంటి అంశాలు కనబడుతూ ఉంటాయి. మన వాళ్ళు మాత్రం దాన్ని ఒక తప్పుడు సంకేతంగా తీసుకొచ్చారు. తప్పుడు సంకేతం తీసుకొచ్చేసిన కారణంగా దీని మీద మనం ఎటువంటి మాట్లాడిన పరిస్థితి వచ్చింది. ముళ్ళున్న చెట్టు అనే విషయంలో ఇట్లాంటి అనుమానాలు వచ్చేసరికి పూర్వం ఏంటంటే చాలా పెద్ద పెద్ద స్థలాలు మన వాళ్ళు వాడుకుంటూ అందులో ఇల్లు కట్టుకునేవాళ్ళు కదా. ఇంటి పారుకి సపరేట్గా ఒక ఫెన్సింగ్ లాంటి చూపించేసి పక్కన ఈ పెరడు అనేటువంటి పేరుతో అక్కడ ఈ మొక్కలు పెంచడం కార్యక్రమం పెట్టుకునేవాళ్ళు. రోజువారీ ఇంట్లో ఆడవాళ్ళు ధరించడానికి పూలు కావాలి, సౌభాగ్య వస్తువు కదా, పూని స్త్రీ అంటే సువాసిని అంటే భర్త ఉన్నటువంటి స్త్రీ తప్పనిసరిగా పూలు పెట్టుకోవాలి తలలో, ఆ పూలతో కనబడాలనేది ఒక ఆచారం ఏర్పరిచారు పెద్దవాళ్ళు. తలలో పూలు ఉన్నాయని దూరం చూడగానే వాళ్ళు సువాసిని స్త్రీ ముత్తైదు ఆవిడకి నమస్కారం చేయాలి. చిన్నపిల్లలకు కూడా తలలో పూలు ఉండడం మూలంగా అదొక సౌభాగ్యహేతువుగా బాగా భావం చేసేవాళ్ళు. అందువలన ఇంట్లో మొక్కలు పెంచడం అనేది ఒక ఉంది. కేవలం మహావృక్షాల విషయంలోనే శాస్త్రాన్ని మాత్రం చెప్పుకుంటూ వచ్చారని చెప్పాను కదా. ఈ ముళ్ళున్న చెట్టు అయినప్పటికీ కూడా రోజు ఆహారంలోకి కరివేపాకు, తర్వాత దానిమ్మ, తర్వాత మళ్ళీనేమో ఈ యొక్క ఉసిరి, తర్వాత మళ్ళీ నిమ్మ, ఇవన్నీ కూడా ఆహారానికి అవసరమైనవి కాబట్టి వీటిని ఏం చేయాలి అనేది విషయంలో అక్కడ కొంచెం ప్రస్తావన వచ్చి ఈ మొక్కలు పెంచుకోవడానికి ఒక ఏరియాకి చిన్న మధ్యలో బైఫ్రికేషన్ చూపించేసి మొక్కలు సపరేట్ చేసి ఇంట్లోనే పెంచేవాళ్ళు. అయితే ఈ ముళ్ళున్న చెట్లుగా నిమ్మ, దానిమ్మ, తర్వాత మళ్ళీ ఈ మారేడు చెట్లు ఇంట్లో ఉండదు అనేటువంటి వా మాట మాత్రం బాగా బాహటంలో ఉంది. శాస్త్రంలోనేమో చూస్తే కేవలం మహావృక్షాల విషయంలోనే ఉత్తరేణ శుభఫ్లక్షో వటఫాగార్భవోత్తమ ఉదుంబురస్య యామ్యేవ సౌమ్యేనాశ్వత్థ ఏవ చ అశ్వత్థేతు భయం విద్యాత్ జ్ఞేయ భూయాత్ పరాభవం, తర్వాత వ్యగ్రోధారాజిత పీడా నేత్రామయ ముదుంబురే అంటూ అక్కడ కేవలం ఈ పెద్ద పెద్ద చెట్ల విషయంలో, మహావృక్షాల విషయంలోనే మరి చెప్పుకుంటూ వచ్చాడు. గృహావరణ విషయంలో చెట్లు ఏమేమి ఉంచుకోవచ్చు అనేటువంటి విషయంలో పున్నాగ శోక తెలగ శమి యువకుల చంపుగా దాడిమి పిప్పలి ద్రాక్ష పిచుమందా జయామరాహ అంటూ వశిష్ఠ సంహితలో ఉన్నాయి. తర్వాత మొక్కలు, పూల మొక్కలన్నీ కూడా ఇంట్లో పెట్టుకోవాల్సిన విషయంలో ఉంది. సర్వత్ర కేసర శూర్పాహ పున్నాగ దాడిమాహ నాగదాడిమాహ పనస్యా పనసాశ్చంపకాహ పూ నాలుకేరా శోభన అని చెప్పేసి, తర్వాత గృహం కట్టడానికి ఏర్పరిచిన దిక్కుల్లో అన్ని చెట్లు కూడా పొగడ, మామిడి, పున్నాగ, సర్పాక్షి, సుగంధ సర్పాక్షి, దానిమ్మ, పనస, సంపంగి, అలాగే పోక చెట్లు, కొబ్బరి చెట్లు శ్రేష్టం అని చెప్పేసి చెప్పుకుని వచ్చారు. అక్కడ ఈ ముళ్ళులాగా ఒక చిన్న పేర్లు పెరుగుతూ ఉంటాయి దానిమ్మ చెట్టుకి. ఆ కారణం చేత దానిమ్మ మన వాళ్ళది కూడా ముళ్ళు కింద లెక్క పోతుందని చెప్పారు. కానీ దానిమ్మ అనే దాన్ని మనకి ఇక్కడ వశిష్ఠ సంహితలోను తర్వాత ఇతర గ్రంథాల్లో కూడా చెప్పుడున్నాయి. అందువలన ఇక్కడ మనకి వాటితో దానిమ్మకి ముళ్ళు లేదు అనేటువంటి అంశాన్ని ప్రస్తావించిన వశిష్ఠ సంహితలో క్లియర్గా ఇచ్చాడు. ఆసన్నాహ కంటకినో రిపుభేదాహ క్షీరణో వ్యర్థనాశాయ అని చెప్పి ఒక వాక్యం ఉంది. ఆ వాక్యాన్ని మనం తీసుకుంటే ఆ ఆసన్నాహ కంటకినో రిపుభేదాహ క్షీరణో వృద్ధనాశాయ క్షీరణో వ్యర్థనాశాయ అని చెప్పేసి. అందువల్ల ఏంటంటే ముళ్ళున్న చెట్లు కనుక ఇంట్లో ఉంటే శత్రు బాధ పెరుగుతుంది అనేది ఒక మాట చెప్పుకుంటూ వచ్చారు. అందువలన అయితే పూజనీయమైనటువంటి చెట్టు ఏది మన మారేడు. ఆ పూజనీయమైన చెట్టు ఇంట్లో ఉంటే దానికి రోజు పూజ చేయాలి, లక్ష్మీప్రదమైంది, శివుడికి రోజు అభిషేకంలో పడాల్సింది. దాన్ని వద్దంటే మరి ఎట్లా కుదురుతుంది? అందువలన కుదరదు కాబట్టి అనేటువంటి ఉద్దేశం. అయితే అందువల్ల ముళ్ళకి ఉన్నాయి కాబట్టి మారేడు కూడా ఇంట్లో పెట్టద్దు అనేటువంటి వాక్యం ఉంది. అయితే దానిమ్మ విషయంలో ముళ్ళు అనేది కనపడవు మనకి. కాబట్టి ఇక్కడ వశిష్ఠ సంహితలో దానిమ్మ అనే ప్రత్యేకంగా దానిమ్మ అని చెప్పేసి ప్రత్యేకంగా చెప్పినటువంటి వాక్యాన్ని మనం తీసుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మనం అది వాడచ్చు అనేటువంటి విషయాన్ని మనకు గుర్తు తెలుస్తుంది. నిమ్మ చెట్టుకి దానిమ్మ తర్వాత దబ్బ చెట్టుకి వీటికి ముళ్ళు ఉంటాయి. ఆ నిమ్మ దానిమ్మ అనేటువంటి ఇంట్లో పెరగడం మూలంగా శత్రువు బాధ పెరుగుతుందనే ఉద్దేశం మాత్రం ఖచ్చితంగా ఉంది. అందువల్ల మొక్కలు పెట్టే ఏరియా ఒక సపరేట్గా వేసుకుని అందులో ఈ ముళ్ళ చెట్లు ఉన్నప్పటికీ ముళ్ళు లేనిదే దానిమ్మ నిమ్మరావు. మరి తర్వాత వాటిని మనం ఖచ్చితంగా రోజు వాడుకోవాలి. ఆ ఉద్దేశంతో కంపల్సరీగా మొక్కలు పెట్టే ఏరియా వరకు ఒక సపరేట్గా ఒక చిన్న ఫెన్సింగ్ చూపించేసి అది సపరేట్ మొక్క కింద చూపించి అప్పుడు కనుక ఈ ఏర్పాట్లు చేసుకుంటే చాలా ఉత్తమంగా ఉంటుంది. అయితే చెప్పాను కదండి, దా దానిమ్మని వశిష్ఠ సంహితలో మాత్రం ఒప్పుకున్నాడు. ముళ్ళున్న చెట్ల విషయంలో మాత్రం ఈ యొక్క అనన్య వేషం ఇక్కడ మన కింద చెప్పిన సూత్రం ప్రకారంగా అక్కడ ముళ్ళున్న చెట్లు కనుక ఇంట్లో ఉంటే శత్రు భయం ఉంది. అలాగే పాలుగారి చెట్లు కనుక ఇంట్లో ఉంటే కనుక వాటి మూలాన్ని జిల్లేడు కానీ ఇట్లాంటివి, ఇప్పుడు తెల్ల జిల్లేడు కూడా పెద్ద శ్రేష్టం అని చెప్పి ఇంట్లో పడుకుంటున్నారు. అక్కడ వ్యర్థం ఎక్కువ అవుతుంది, నాశనం ఎక్కువ అవుతుందని చెప్పాడు. మరి తెల్ల జిల్లేడు పుష్పాలు మన ఇంట్లో వాడుకోవాలి కదా అంటే ఇంటికి కొంత పార్ట్ పూల కోసం సపరేట్ చేసేసి ఆ పూల కోసం సపరేట్గా చేసినటువంటి పెరల్లో వేసుకోమని చెప్పాడు, అలాగే పెంచుకోమని చెప్పి. అందువల్ల ఏంటంటే అట్లాంటివి చేయాలంటే వాళ్ళు కనీసం ప్రతి వాడికి నాలుగు వందల గజాలు ఉంటే అందులో యాభై గజాలు వంద గజాలు పూల కోసుకుని మిగతా అంతా కూడా ఇల్లు కట్టుకోవడానికి వాడుకునేలాగా వస్తూ ఉంటుంది. తెల్ల జిల్లేడు మరి పాలుగారే చెట్టు, పాలుగారే చెట్టు ఇంట్లో ఉంటున్నాడు, మారేడు ముళ్ళున్న చెట్టు పనికిరాదు. కానీ పూజనీయమైన వస్తువులు కాబట్టి వాటిని ఇంట్లో అట్టు పెట్టుకోవాలి. కాబట్టి మొక్కలు వేసే ప్రదేశాన్ని సపరేట్ చేసి కనుక పెడితే దాని మూలంగా చాలా మంచి ఫలితాలు వస్తాయనేటువంటి అంశాన్ని ప్రస్తావన చేసుకుంటూ చెప్పుకుంటూ వచ్చాడు. వాటిని ఆ విధంగా కనుక అను అను మనం అనుసరిస్తే ఎక్కడ ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం వస్తుంది. స్వస్తి.